రవిబాబు గారు.
Thank you chairman sir. అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు ప్రధానంగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దీని ప్రతిపాదన వచ్చింది అధ్యక్ష. అప్పుడు వెంక వెంకటకృష్ణ అయ్యర్ గారు ఆలోచన చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ని రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది ఎకరాలకి సాగునీరు అలాగే త్రాగునీరు అందించాలన్నటువంటి ఆలోచనతోటే రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి అన్ని అనుమతులు కూడా తీసుకొని ప్రాజెక్టుని శరవేగంగా ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల పదమూడు పద్నాలుగులో రాష్ట్ర విభజన అనంతరం ఈ ప్రాజెక్టుని విభజన భాగంగా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రాజెక్టు నిర్మాణం, పునరావాస వ్యయం మొత్తం కూడా కేంద్రమే భరించాలని ఒక చట్టాన్ని కూడా తీసుకురావడం అధ్యక్ష. నూట ఇరవై తొమ్మిది కోట్ల అంచనాలతో ప్రారంభమైనటువంటి ఆ ప్రాజెక్టు రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేటప్పటికి యాభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది కోట్లతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపించింది అధ్యక్ష. అందులో పునరావాసానికే ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు అవుతాయని ప్రాథమిక అంచనా అధ్యక్ష. ఇది అనేకమైనటువంటి మలుపులు తిరిగి దాదాపు పదమూడు పద్నాలుగు అంచనాల ప్రకారం ఒక లక్ష ఆరు వేల ఆరు మంది నిర్వాసిత కుటుంబాలుంటే ఇది నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తులో కనుక ఈ ప్రాజెక్టును నిర్మిస్తే ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు మంది నిర్వాసితులతో వస్తారు అధ్యక్ష. అలాగే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో కనుక దీన్ని నిర్మిస్తే ఎనభై ఐదు వేల అరవై మంది నిర్వాసితులు వస్తారు అధ్యక్ష. ఇది ఇందులో చాలా విషయాలు నిర్వాసితులకు సంబంధించినటువంటి విషయాలు ఇందులో ముడిపడి ఉన్నాయి అధ్యక్ష.
గడిచిన సంవత్సరం నేషనల్ ఎస్టీ కమిషన్ వాళ్ళు పోలవరం వెళ్ళి అక్కడ పూర్తిగా దాదాపు మూడు రోజులు వాళ్ళు సర్వే కండక్ట్ చేస్తారు అధ్యక్ష. దానిలో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మీ దృష్టిలో ప్రస్తావిస్తున్నారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఇప్పుడు నిర్వాసిత కుటుంబాల గురించి చెప్పారు. పునరావాసానికి సంబంధించి ల్యాండ్ టు ల్యాండ్ ఏమైనా ఇవ్వటం జరుగుతుందా? పునరావాసం అంటే కేవలం కుటుంబాలను అక్కడి నుంచి తరలించి వారికి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం చేయటమేనా? ఇళ్లు కోల్పోయిన వాళ్ళకి ఇళ్లు కట్టించడం జరిగిందా? అక్కడ చాలా విషయాలు ఉన్నాయి అధ్యక్ష. దాదాపు రెండు వేల పదమూడు పద్నాలుగు చట్ట ప్రకారం అయితే మూడు వందల డెబ్బై మూడు గ్రామాలు అక్కడ తరలించడం జరుగుతుంది అధ్యక్ష. దానిలో ఇప్పటికీ కేవలం ఇరవై ఐదు గ్రామాలు మాత్రమే నిర్మాణం జరిగిందనేది నేషనల్ ఎస్టీ కమిషన్ రిపోర్ట్ అధ్యక్ష. దానిలో భాగంగా చాలా కాలనీస్ అసంపూర్ణిగా నిర్మాణంలో చేశారనేది చాలా క్లియర్గా ఎస్టీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. కాలనీ నిర్మాణం జరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ నిర్మాణం చేయాలి, చర్చెస్ నిర్మాణం చేయాలి, స్కూల్స్ చేయాలి, play ground, libraries, anganwadi centres, community halls, గ్రామ panchayat buildings, primary health centres.
మీరు ఇది క్వశ్చన్ అవర్ అండి.
అధ్యక్ష అధ్యక్ష ఇవన్నీ చేయాలి అధ్యక్ష.
అన్నీ మీరు అన్నీ చెప్పడం కాదు, మీరు ప్రభుత్వం నుంచి ఏమి కావాలని కోరుకుంటున్నారో అది చెప్పండి.
ఇవే కావాలి అధ్యక్ష, ఇదే కావాలి, వేరే ఏం చెప్పట్లేదు అధ్యక్ష నేను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అలాగే hospitals, burial grounds, C C roads, drainage system, drinking water ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడం జరిగిందా లేదనేది ఆ వివరాలు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఒక విషయాన్ని క్లియర్గా నేను మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. నలభై ఒకటి మీటర్ల ఎత్తుని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంగీకరించింది? దానివల్ల చాలా పెద్ద స్థాయిలో వెస్ట్ గోదావరిలో ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై ఏడు మంది, అల్లూరి సీతారామరాజు జిల్లాలో డెబ్బై ఒక్క వేల మంది, ఇందులో ఎస్టీ ఫ్యామిలీస్ యాభై ఆరు వేల ఐదు వందల నాలుగు మంది, ఈస్ట్ గోదావరిలో మూడు మండలాలు, ఏఎస్ఆర్ జిల్లాలో ఐదు మండలాలు, టోటల్గా ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు మంది. ఇందులో అధ్యక్ష యాభై తొమ్మిది శాతం మంది ట్రైబల్ ఫ్యామిలీస్, నలభై ఒక్క శాతం మంది నాన్ ట్రైబల్ ఫ్యామిలీస్ అధ్యక్ష. నాకు నా ప్రశ్న ఏంటంటే జాతీయ ప్రాజెక్టుగా పోలవరాన్ని కేంద్రం ప్రకటించిన తరువాత సెప్టెంబర్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఎందుకు నలభై ఒక్క మీటర్లకి ఆమోదం తెలిపారు? దానివల్ల లక్షలాదిగా ఇళ్లు కోల్పోయిన వాళ్ళు, భూములు కోల్పోయిన వాళ్ళు నిర్వాసితులు ఉన్నారు. వారికి రావాల్సినటువంటి సహాయంతో పాటు దాదాపు డెబ్బై టీఎంసీల నీరు మనం నిల్వ ఉంచుకునే సామర్థ్యాన్ని కూడా మనం ప్రాజెక్టు కోల్పోతుంది. దీనివల్ల ప్రాజెక్టు ముప్పై ఎనిమిది లక్షల మంది ఎకరాలకి నీరు, ముప్పై రెండు లక్షల మందికి తాగునీటి సౌకర్యం ఉన్నటువంటి ప్రాజెక్టు ఇవాళ అంధకారంగా మిగిలిపోతుంది. నలభై ఒకటికే ఆ రోజు క్యాబినెట్లో ఉన్నటువంటి మన రాష్ట్ర మంత్రి గారు ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి క్వశ్చన్ చేయలేకపోయారు? దానివల్ల ఈ కేంద్ర ప్రభుత్వం జారీ చేయడం జరిగింది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి.
దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని గౌరవ మంత్రి గారిని సభ ద్వారా రాష్ట్ర ప్రజానికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.